ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ. ఈరోజు భూములు మోసాలు అనేటువంటి ఒక రియల్ స్టోరీని కథ రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే ఎలా ఈ భూముల విషయంలో మోసాలు చేస్తున్నారు, మోసగాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేటువంటి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాను. ఈ భూములకి సంబంధించి భావితరాల వారికి అవసరం కాబట్టి, అదేవిధంగా అగ్రవర్ణాలు అనేటువంటి ముద్ర వేసి అగ్రవర్ణ రైతుల్ని ఏకాకులు చేసి అగ్రవర్ణాల వారిని ఉద్యోగాల పేరుతో ఎలా మోసం చేస్తున్నారు, అగ్రవర్ణాల పేరుని పెట్టుకొని ఎలా మోసం చేస్తున్నారు, ఒక గ్రూప్గా తయారు ఒక రౌడీ మూకలాగా ఎలా తయారయ్యారు, ఒక ట్రస్ట్కి సంబంధించిన పంతులను కూడా మోసాల లిస్టులో మోసాలుగా మార్చుకొని కోర్టుల చుట్టూ కేసులు వేసి ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారనే కాన్సెప్ట్ మీకు తెలియాలంటే ట్రస్టులను కేంద్రంగా చేసుకొని హిందూ మతాన్ని నిర్వీర్యం చేయాలి అనేటువంటి పంతులను కూడా కేంద్రంగా చేసుకున్నారు. ఆ పంతులలోకి సంబంధించిన స్త్రీలను కూడా పావుగా వాడుకుని హిందువులకి అన్యాయం ఏ విధంగా చేస్తున్నారు, అగ్రవర్ణాలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఇతర కులాలతో చేతులు కలిపి ఇతర కులాలతో బంధుత్వాలు ఏర్పాటు చేసుకొని అగ్రవర్ణం అనే ముద్ర వేసి ధర్మంగా బతికే వాళ్ళని ఏ విధంగా రైతులను కానీ సేవకులను కానీ ఏ విధంగా చేస్తున్నారనే కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు చూడండి, భూములు కొన్నవారు ఒక ట్రస్ట్ నుంచి ఒక రైతు భూములు కొన్నాడు, డబ్బు చెల్లించేశాడు వెంటనే. అయితే రూల్స్ పేపర్లో మరో ఏం చేస్తున్నారంటే, కొందరికేమో చూడండి మోసం, రూల్స్ పేపర్లో ఎప్పటి నుంచో పూర్తి అమౌంట్ కట్టాలని ఒక ఒక రైతుకు ఉంటుంది. ఇంకొక రైతుకి ఏం రాసేంటారంటే థర్టీ పర్సెంట్ కట్టాలని రూల్స్ మార్చేస్తారు. అంటే ఈ రోజున్న రూల్స్ రేపు మార్చేసి ఏ విధంగా ఈ విధంగా అగ్రవర్ణాల సేవకులను ఏ విధంగా మోసం చేస్తున్నారో చూడండి. అది అంటే తెలియనట్టే మోసాలు. ఎంత ఎంత కన్నింగా ఉన్న వ్యక్తులు సేవకులుగా చేర్చుకొని మోసాలు చేసి ఇరికించాలనే కుట్ర చూడండి. ఇది రికార్డే. అంటే మోసాలు చేయడానికే ట్రస్టుల్లో సేవకులుగా చేరారు. నూరు పర్సెంట్కి చెల్లించాలనే దాంట్లో థర్టీ పర్సెంట్ చెల్లించాలనే పదం మధ్యలో చేర్చేస్తారు. ముందు ఒక తప్పు కొడతారు. అంటే అక్కడ సేవ చేసే వాళ్ళని ఎలా ఇరికిస్తారు, అగ్రవర్ణాలను ఎలా మోసం చేస్తున్నారంటే, అగ్ర ట్రస్ట్లో ఒక అగ్రవర్ణ వ్యక్తి సేవ చేస్తున్నప్పుడు ముందేమో వంద పర్సెంట్ అని రాసే ఒకటి ఉంటుంది, మళ్ళీ తర్వాత దాన్ని తెలియకుండా ఏదో చిన్న తప్పు రాసేసి కరెక్షన్, ఆ తప్పు బదులు మళ్ళీ ఇంకో తప్పులు థర్టీ పర్సెంట్ అని వందని తప్పు ముప్పై శాతం మార్చేశారు. అంటే వాళ్ళు మోసం చేయడానికి వచ్చారు, రౌడీజం చేయడానికి వచ్చారు. ఇంకా రౌడీజం గుండాయిజం చేయడానికి వస్తున్నారు కాబట్టి నేను ఈ కథలను మీ ముందుకు తీసుకొస్తాను. నిరంతర ప్రక్రియ కాబట్టి ఒకరోజు కాదు, దాదాపు వాళ్ళు మామూలుగా ముప్పై నలభై సంవత్సరాల ట్రస్ట్లో సేవకులుగా సేవకులుగా ఇతర మతాల ద్వారా ఉద్యోగాలు పొంది వాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు. కానీ పెద్ద మనుషుల్లా చలామణి అవుతున్నారు. పెద్ద మనుషుల్లా అగ్రవర్ణాలతో చేతులు కలిపారు, అగ్రవర్ణాలతో పెళ్ళిళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మోసం చేయడానికి హిందూ మతాన్ని పావుగా వాడుకుంటున్నారు. కానీ ఇవన్నీ తేలితుట్టు లాంటిది కదిలి పెడితే అందరు పోతారని రోజు రోజుకి సర్దుకొని పోతున్నారు. అయితే ఇప్పుడు చెప్తాను చూడండి, ఎంతమంది నష్టపోతున్నారు, ఎలా నష్టపోతున్నారు, ఎలా మోసాలు చేస్తున్నారు. రూల్స్ పేపర్లు మార్చి మధ్యలో ఒక తప్పు టైప్ కొట్టారు. మళ్ళీ ఒకటోసారి సరిచేస్తే మరోసారి వంద మళ్ళీ ఇంకొక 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 లైన్లో వంద పర్సెంట్ స్థానంలో థర్టీ పర్సెంట్ రాశారు. ఇవన్నీ మామూలుగా ఒకసారి సరి చేసి మళ్ళీ సరి అంటే నిరంతర ప్రక్రియ. వాళ్ళు మోసం చేసే వాళ్ళ గుణాలు ఎట్లా ఉంటాయని దానికి చెప్తున్నా. టైప్ చేశారు, ఈ టైప్ చేశారు కాబట్టి ఇంకా పూర్తి అయిపోయిందని చెప్పేసి వాళ్ళు పబ్లిష్ చేశారు. పబ్లిష్ చేసిన తర్వాత తీరా చూసుకుంటే ఈ విధంగా, అంటే వాళ్ళు మోసం చేయడమే వాళ్ళ పని, మోసం చేయడానికే వచ్చారు. వాళ్ళు ఇతర మతాలతో చేతులు కలిపారని ఇంతకన్నా ఆధారం ఏముంది? కానీ అవన్నీ ఎవరు ఎంక్వైరీ చేస్తారు? ఎందుకంటే వీళ్ళకంతా ఈ పంతుల్లోనే అగ్రవర్ణాల వారితో వివాహ సంబంధాలు, రాజకీయ సంబంధాలు ఉండడం వల్ల అలాంటి వారిని మోసం చేయించమని కనిపెట్టలేకపోతున్నారు. అదేవిధంగా మోసం చేయాలని, అగ్రవర్ణం వారిని మోసం చేయాలని అగ్రవర్ణ వారి ముసుగులో హిందూ వ్యతిరేకులతో చేతులు కలిపి ట్రస్ట్కి మేలు చేసేవారికి నష్టం కలిగించడం, వారిని ఆర్థికంగా దెబ్బతీయడం, ప్రశ్నించలేకుండా చేయడం, న్యాయస్థానాల చుట్టూ తిరిగి తిరగకుండా ఆర్థిక తిరగకుండా ఆర్థిక నష్టం కలిగించే పేదవాళ్ళుగా మార్చడం, లక్షల రూపాయలు అప్పులు చేయించడం, అప్పులు చేసి మళ్ళీ వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతే ఆ అప్పులను మోసం చేసి వెళ్ళిపోయారని నిందవేయాలనే కారణంతో ఈ విధంగా ట్రస్టులను కేంద్రంగా చేసుకుని ట్రస్టుల్లో సేవకులుగా చేర్చుకొని మోసాలు చేస్తూ వెళ్ళిపోతే వీళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు, నిధులు దండుకొని అంటారు. ఈ అప్పులు కట్టకుండా వెళ్ళిపోతే అది చేస్తే వచ్చే వచ్చే శాలరీ జీతములు వాళ్ళకే కట్టాలి. అటువంటిప్పుడు ఏ విధంగా చేయాలని, ఈ మోసగాళ్ళని ఏ విధంగా ఎదుర్కోవాలనే కాన్సెప్ట్తో మీ ముందుకు తెస్తున్న ఈ వీడియోలు. ఒక గ్రూపులను ఏర్పాటు చేసుకోవడం, ఆ గ్రూపుల్లో ఒక ఐదారు మంది ఉండడం, ఆ ఐదారు మంది వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, ఆ కోట్ల రూపాయల నిధులు అన్యాయాలు చేస్తున్న వారిని రక్షించడం, అన్యాయాలకు గురవుతున్న వారిని గురించి దుష్ప్రచారం చేయడం. ఇది మామూలుగా ఒక ట్రస్టుల్లో కావాలి. ఒక ఒక ట్రస్ట్ నుంచి ఒక రైతు వంద ఎకరాల భూమి కొన్నాడు. ఆ ట్రస్ట్ వారు పదహారు వేల ఎకరాల భూమి అమ్మారు. పదహారు వేల ఎకరాల్లో ఒక రైతు ఒక భూమి కొన్నాడు. ఈ పదిహేను వేల ఎకరాల భూమి పట్టాలు ఇచ్చేశారు. అంటే హిందూ హిందూ వ్యతిరేకులుగా ఉన్న వారందరికీ పట్టాలు ఇచ్చారు. హిందువులకి అగ్రవర్ణాల వారు అంటే హిందూ వ్యతిరేకులు అగ్రవర్ణాల వారు అయినప్పటికీ హిందూ వ్యతిరేక విధానాలు అవలంబించిన వారందరికీ పదిహేను వేల ఎకరం పట్టా ఇచ్చారు. హిందూ విశ్వాసంగా ఉండే వారికి మాత్రం పట్టాలు లేదు. అయితే వాళ్ళని ఏం చేశారు, ఎలా చేశారు, ఎప్పటి నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు జరిగిన సంఘటనలు మీ ముందుకు తీసుకొస్తున్నా.
పదహారు వేల ఎకరాలను ఒక ట్రస్ట్ నిర్వాహకులు, ట్రస్ట్లో సేవ చేసేవాళ్ళు కలిసి అమ్ముకున్నారు. కలిసి అమ్ముకుంటూ పూర్తి అమౌంట్ చెల్లింపు చేశారు. కొందరికేమో థర్టీ పర్సెంట్ అని చెప్పి చెల్లించుకొని వాళ్ళకి పట్టాలు కూడా వచ్చాయి. ఆ కాగితాలన్నీ ఎలా థర్టీ పర్సెంట్ వంద పర్సెంట్ కొందరి శాతం కట్టించుకొని ముప్పై పర్సెంట్ కట్టించుకొని వాళ్ళ పట్టాలు కూడా ఎలా వచ్చాయి అంటే వాళ్ళు హిందూ వ్యతిరేకులు, హిందూ వ్యతిరేక మతానికి హిందూ మతానికి వ్యతిరేకులు వాళ్ళు ఆమోదించి అంటే థర్టీ పర్సెంట్ కట్టిన వారిని భూములు అమ్మినట్టుగా ఆమోదించారు, వంద పర్సెంట్ కట్టిన వారిని ఆమోదించకుండా మోసం చేశారు. తర్వాత అగ్రవర్ణం వారి అని ముద్ర వేసి అగ్రవర్ణ వారిని వారిని మధ్య చిచ్చు పెట్టి ఏ విధంగా మోసం చేశారో, రైతుని జీరో ఎలా చేశారంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగినటువంటి ట్రస్ట్ భూముల అమ్మకాలు, కొనుగోళ్ళు, ఆ రైతు పడిన కష్టాలు, ఆ రైతులు అనుభవిస్తున్న బాధలు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు భూములు ఏ రైతు అయితే కొన్నారో ఆ రైతు పేరుతో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రికార్డు చేశారు భూముల్ని అడంగళ్ళు. అయితే ఈ ట్రస్టుల్లో సేవ చేసిన వారు నిర్వాహకులు కలిసి భూములు అమ్ముకున్న తర్వాత అధికారికంగా కొన్ని భూములు, అనాధికారికంగా కొన్ని భూములు అమ్ముకున్న తర్వాత విచారణ అనేది లేకుండా చేసుకొని వారి వారసులకి బంధువులకి ఉద్యోగాలు మళ్ళీ తిరిగి, అంటే భూములు అమ్ముకోవడం, మళ్ళీ మరో చోట ఉద్యోగాలకి వారసులకి బంధువులకి ఉద్యోగాలు ఇప్పించడం, అక్కడ మోసాలు చేసేటువంటి వారితో చేతులు కలపడం, విశ్వాసపత్రులు అన్యాయం చేయించడం, ట్రస్టుకు మేలు చేసే వారికి నష్టం కలిగించడం, ఆర్థికంగా లక్షల రూపాయలు ఖర్చు చేయించడం, బలవంతంగా సేవ చేయించుకోవడం, వెళ్ళిపోతే వారి మీద వసూలు చేసుకొని వెళ్ళిపోయాడు, నింద అప్పులు చేసి వెళ్ళిపోయి అప్పులు ఎగ్గొట్టి వెళ్ళిపోయాడు నింద వేయించడం, మళ్ళా మరియు సేవకుని చేర్చుకోవడం, ఆ విధంగా ఆర్థికంగా దెబ్బతీయడం, ఖర్చు చేయించడం, ఆ ప్రమోషన్ల పేరుతో రెగ్యులర్ పేరుతో మోసాలు చేయడం, ఆర్థికంగా దెబ్బతీయడం, నష్టం కలిగించడం, ఈ విధంగా కంటిన్యూ జరిగిపోతూ ఉంది. అయితే ప్రశ్నించే వ్యక్తిని అయితే ఇప్పుడు చూడండి, పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు భూములు అమ్ముకున్నటువంటి ట్రస్ట్ నిర్వాహకులు, సేవకులు తిరిగి ఆ భూమిని అంటే బలం లేని, ఆర్థిక బలం లేని అగ్రవర్ణాల వారిని ఏ విధంగా హింసపెట్టడాన్ని మళ్ళీ తిరిగి ఎలా తీసుకున్నారో, ఒక రైతు తన పంతొమ్మిది తన పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు సుమారుగా సంవత్సరానికి ఒక పది ఎకరాల లెక్క, ఒక ఐదు ఎకరాల లెక్కన ఇరవై సంవత్సరాల పాటు కష్టాన్ని చూసి వంద ఎకరాల భూమి కొన్నాడు ఒక ట్రస్ట్ దగ్గర. వంద ఎకరాల భూమి కొన్న తర్వాత రైతు పేరు కొన్న రైతుని మోసం చేయాలనే ఉద్దేశంతో ఆ రైతు పేరు స్థానంలో మరో రైతుకి పేరు అడంగల్లో చేర్చి ఇతర ఫైనాన్స్ సంస్థల ద్వారా లోన్లు ఇప్పించారు. మరో రైతుకి పేరేమో పొలమేమో రైతుది, సంతకం మాత్రం ఫోర్జరీ చేశారు. అంటే ఒక రైతు పొలంకి మరో రైతుకి లోన్లు లోన్లు ఇప్పించేసి రైతు పేరు ఇదే, సంతకం వేల ముద్ర మాత్రం లోన్లు తీసుకున్న వ్యక్తి ద్వారా వేయించేసి లక్షల రూపాయలు వసూలు చేసుకున్నారు. కొంతకాలం తర్వాత అడంగల ఆధారంగా లోన్లు తీసుకున్నటువంటి వారిని వదిలేసి భూమి ఎవరి పేరుతో ఉన్నారు వాళ్ళు లోన్ కట్టమని చెప్పేసి నోటీసులు పంపారు. ఈ లోన్లు తెచ్చి లోన్ నోటీసులు వచ్చిన తర్వాత ఈ రైతులు భయ భయపడి పలుకుబడి వాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి ఈ ట్రస్ట్ నిర్వాహకుల పరోక్షంగా పరోక్ష పాత్ర పోషించి మేము కా మేము లోన్లు కట్టకుండా చేస్తామని చెప్పేసి సంతకాలు పెంచుకొని భూమి మాది కాదని చెప్పేసి చెప్పేశారు, రాయించుకున్నారు. అంటే రా వాళ్ళే రాసుకున్నారు, ఏళ్ళ మధ్యలో సంతకాలు వేలయ్యి లోన్లు భూమి మాది కాదని చెప్పి లోన్లు తోసేశారు. లోన్లు తెచ్చుకున్నాడేమో జ జల్ ఎంజాయ్గా జల్సాగా తిరుగుతూ ఉన్నాడు. అయితే చూడండి, ట్రస్ట్ని ఆధారంగా చేసుకుని లోన్ తెచ్చుకున్న బినామీ రైతు ఏ ట్రస్ట్ అయితే భూములు అమ్ముకున్నదో ఆ ట్రస్ట్కి అనధికారికంగా రికార్డులు సృష్టించారు. ఆ ట్రస్ట్ భూమితో మళ్ళీ భూములు మరో పేరు పెట్టి రికార్డులు సృష్టించారు. అంతకుముందు ఉన్న పేరు వేరు, భూములు అమ్ముకున్నప్పుడు ఉన్న పేరు వేరు, ట్రస్ట్ పేరు, మళ్ళీ భూమి వేరే పేరు పెట్టి ట్రస్టులు ట్రస్ట్ పేరును సృష్టించి ఆ ట్రస్ట్ నిర్వాహకుల ద్వారా ఆ రైతుల్ని, ప్రశ్నించిన రైతుని, భూమి నాదన్న రైతుల్ని బెదిరించి కేసులు వేసి కోర్టుల చుట్టూ తిప్పి ఆర్థికంగా దెబ్బతీసి అనారోగ్యం పాలు చేసి హాస్పిటల్ పాలు చేసి ఏ విధంగా ముంచారో, ఒరిజినల్గా భూ భూమిని కొన్న రైతు ప్రశ్నిస్తే మా పెద్ద ప్రశ్నిస్తే ఏం జరిగిందంటే, మా పెద్దవారు కొన్న భూమిని నాకు నాకు దక్కకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేసేసరికి ఏం చేశారంటే, ఒక ఆ రైతు వారి పెద్దవాళ్ళ పేరు బాలిరెడ్డి అనే పేరుంది. ఆ బాలిరెడ్డి అనే పేరుని బాలయ్యగా మార్చి, నీ పేరేమో సింగారెడ్డి కదా, చెంగయ్య చెంగయ్య రెడ్డి, మీ పెద్దోళ్ళ పేరు బాలయ్య అని ఉంది, అయ్యా వేరు రెడ్డి వేరు, మీ రెడ్లే కాదు అని చెప్పి ఆయన బాలయ్య పేరుతో ఉన్న భూమి నీది కాదు, బాలయ్య రెడ్డి కాదు, బాలిరెడ్డి అనే పేరు బాలయ్యగా మార్చి బాలిరెడ్డి రెడ్డి కాదు బాలయ్య అయినా అని చెప్పేసి అతన్ని హింస ఇబ్బంది పెట్టారు. ఆ భూమిని ఇవ్వకుండా, అంటే పేర్లు మార్చేసి భూమి నీది కాదని చెప్పేసి చెప్పారు. ఇంకేం చేస్తారు ఆ రైతు పాపం? ఏమిటి ఈ అగ్రవర్ణ రైతులకు సపోర్ట్ లేదు, అగ్రవర్ణాల వారికి రక్షించేవాళ్ళు లేరు, ప్రభుత్వం పట్టించుకోదు, గవర్నమెంట్ మామూలుగా ఈ మోసం చేసే వాళ్ళకు ఉన్న మద్దతు, ఈ మోసం చేసే వాళ్ళు అందరితో టచ్అప్ అయిపోయి బాగా లింకులు ఏర్పాటు చేసుకున్నారు, ఛేదిస్తే మొత్తం చాలా నెట్వర్క్ వస్తుంది అని వాళ్ళని ఛేదించడం మొదలు ప్రారంభించలేదు. ఏమని అడిగితే బాలరెడ్డి పేరుతో అనే పేరుతో ఎవరు లేరు, బాలయ్య అని ఉంది, బాలయ్య రెడ్డి కాదు, నువ్వేమి రెడ్డి కులస్తుడు అని చెప్పేసి ఈ భూమి నీది కాదు చెప్పేసి దుఃఖం దుఃఖంలో పాడు చేసి పాపము నానా ఇబ్బందులు పెట్టారు.
ఇంకా ఆయన రైతు అప్పులు చేసి అప్పులు చేసి ఆ భూమి కోసం వారసత్వ భూమి అని చెప్పేసి తిరిగి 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 ఇంకా పేదవాడు నిరుపేదడైపోయారు. అయితే మరో రైతు పోయాడు. మరో రైతు పోయేసి, అయ్యా నా పేరు కలువారెడ్డి, మా నా మా తా మా పెద్ద ఆయన పేరు లింగారెడ్డి, మా తాత మా నాన్న పేరు, ఆ లింగారెడ్డి పేరుతో ఉన్న భూమి నాది అన్నారు. సరే రేపు రాపు అని చెప్పి పంపించారు. ఈ లింగారెడ్డి పేరుతో ఉన్న అనే పేరుతో భూమి ఉంది కదా, అప్పుడు లింగారెడ్డి నాదే అని భూమికి పోయాడు కదా, మీ నాన్న పేరు ఏం పేరు అంటే కలువారెడ్డి అన్నాడు. ఈ ఈ కలువారెడ్డి పేరుని అట్టే పెట్టి ఈ లింగారెడ్డి పేరుని లింగయ్య అని మార్చేసి రేషన్ కార్డులు కూడా లింగయ్య పేరుతో ఇచ్చేసారు. కులం అనేది రికార్డులో ఉండదు కాబట్టి లింగయ్య నీ పేరు లింగయ్య, ఆయన పేరు లింగారెడ్డి, ఆయన రెడ్డి, నువ్వు రెడ్డి కాదు అని చెప్పేసి అతనికి కూడా భూమి ఇవ్వకుండా ఈ ట్రస్ట్ నిర్వాహకులు సేవకులు చేసే మోసాలు అనమాట. మత మార్పిడి వ్యక్తులతో ఇతర మతాలతో చేతులు కలిపారనే దానికి నిదర్శనం ఇది. ఎవరు కనుక్కోలేము, ఇతర మతాలతో చేతులు కలిపి ఈ విధంగా మోసాలు చేస్తారని ఎవరు కనుక్కోలేము. దత్తత వచ్చిన వాళ్ళు ఎవరు, దత్త చాలా చరిత్ర ఉంది. దత్తత వచ్చినప్పుడే ఇతర కులమా కాదా, దత్తత వచ్చిన వ్యక్తికి ఈ యొక్క అగ్రవర్ణ లక్షణాలు ఉండవు. అగ్రవర్ణ లక్షణాలు ఏంటంటే కడుపు కొట్టరు. ఆ దత్తత వచ్చిన తర్వాత ఆ దత్తత వచ్చిన వ్యక్తి ఆ కుటుంబం కనుక వారసుడైపోతారు కాబట్టి దత్తత అగ్రవర్ణం అని పిలుస్తున్నారు. కానీ దత్తత వచ్చిన వ్యక్తికి అగ్రవర్ణ లక్షణాలు ఉండవు. పేదలను మోసం చేయడమే వాళ్ళ లక్షణంగా ఉంటుంది. కానీ ఊరు ఇవన్నీ తేనె తుట్టిని కలిపెట్టరు కదా, అది అన్నీ రహస్యంగా ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ చేసే కమిటీ కానీ ఉంటే అప్పుడు వాళ్ళు వారసు వచ్చిన వ్యక్తి ఆ కులపు వ్యక్తి కాదు, వాళ్ళ సంతానం లేక ఇతర కులాల నుంచి వారసులు తెచ్చుకొని వాళ్ళ కులంగా పేరు మార్చి వస్తువులంతా వాళ్ళ పేరుతో మార్చి ఆ తర్వాత అతను కులం కాదు కాబట్టి అగ్రవర్ణాల వారి కక్షతో అతను అగ్రవర్ణాల వారిని ఈ విధంగా మోసం చేయడం మొదలుపెట్టారని తెలుసద్ది. లింగారెడ్డి లింగయ్యగా పేరు మార్చిన తర్వాత నా పేరు లింగారెడ్డి అంటే ఎవరు మాట కూడా నీ పేరు లింగయ్య పో, నువ్వు రెడ్డి కాదు పో అని చెప్పేసి మోసం చేశారు. రికార్డులు చూసి కలువారెడ్డి కుల వ్యక్తి రెడ్డి రెడ్డి కలువారెడ్డి రెడ్డి కుల వ్యక్తి, నువ్వు లింగారెడ్డి కాదు లింగయ్యవి, నువ్వు రెడ్డివి కాదు పో, నీ రికార్డుల ఆధారంగా రెడ్డి అని ఆడలేదు అని చెప్పేసి అతన్ని కూడా అన్యాయం చేశారు. అయితే ఆ వారసుడు కాదని చెప్పేసి ఆ భూముల్ని ఆ విధంగా చేశారు. అదే అదేవిధంగా రెడ్డి కాని వ్యక్తి రెడ్డి పేరు పెట్టుకుని వచ్చావు, వచ్చి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు రికార్డులో ఏముందో చూశారా, విధంగా రెడ్డి అని పేరు పెట్టుకుని రెడ్లందరినీ మోసం చేస్తున్నారు అని చెప్పి అయితే పోవాయా వాడు ఏదైనా పేరు పెట్టుకోవచ్చా చట్ట ప్రకారంగా అంటే కులము రికార్డులు వేరే విధంగా ఉంటుంది, పేరు రెడ్డి అని పెట్టుకుంటే రెడ్లుగా రెడ్లు అని నమ్మి మోసం చేస్తున్నారు, మోసం చేయడానికి రెడ్డి అని పేరు పెట్టుకున్నారు అనే విధంగా ఈరోజు సమాజం ఉంది. అదే అసలు రెడ్డి ఎవరో ఎవరో వాళ్ళ ఆచారాలు ఉంటాయి. కొన్ని ఆచారాల ప్రకారం రెడ్డే కాదని తెలిసేటువంటి ఉంగున్నా ఎవరు విచారించరు. ఎందుకంటే తేనె తుట్టు లాంటిది సమాజం, తేనె తుట్టులాగా అవుతుందని భయంతో ఎవరు విచారణ జరపడం లేదు. ఈ రెడ్లను ఆర్థికంగా దెబ్బతీయడానికి ఇతర మతాలతో చేతులు కలిపి హిందూ ట్రస్టుల్లో చేరి పంతుల సాయంతో పంతుల స్త్రీలను ఆధారంగా చేసుకుని పంతుల స్త్రీలను ఉపయోగించి ఈ అగ్రవర్ణాల స్త్రీలను ఆధారంగా చేసుకుని అగ్రవర్ణాల వారిని ఇతర మతాలకి మార్చడం, మోసం చేయడం, ఆర్థికంగా దెబ్బతీయడం, వాళ్ళు చట్ట ప్రకారంగా న్యాయ పోరాటం చేయలేకపోవడం, ఈ విధంగా వెళ్ళిపోతే వాళ్ళని నింద వేసి అప్పులు చేసి వెళ్ళిపోయారు, పరారైపోయారు, మోసం నింద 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 వాళ్ళని ఎత్తిన వేయడం, ఇది సమాజంలో జరుగుతున్న వాస్తవ పరిస్థితి, అగ్రవర్ణాల పరిస్థితి, భూముల పరిస్థితి. చూడండి, ఒక రైతు ప్రైవేటు వ్యక్తి దగ్గర అదే సంవత్సరంలో అదే ఊర్లో అదే గ్రామంలో ఒక ఇరవై ఎకరాలు కొన్నాడు. అయితే ఆ ఇరవై ఐదు మంది వారసులు ఉన్నారు వాళ్ళు ఆ ఇరవై ఎకరాలకి. అయితే అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రికార్డు చేశారు. అక్కడ వారసుల మధ్య చిచ్చు పెట్టి ఈ ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళు సేవకులు వాళ్ళ వ్యక్తులను ఆడికి పంపించేసి వాళ్ళ సాయం ముసుగులో సాయం పొందే ముసుగులు వాళ్ళ దగ్గరకు పంపించి అక్కడ వివరాలు స్వీకరించి వాళ్ళ కుటుంబ మధ్య కుటుంబ సభ్యుల మధ్య చిచ్చు పెట్టి పెద్దవారి భూమిని మార్చి, అంటే ఐదు ఒక ఈ ఐదు మంది రైతుల పేరుని భూమిని గ్రామ అంటే కుటుంబ పెద్ద పేరుతో మొత్తం భూమిని మార్చి మిగిలిన నలుగురికి మా అన్యాయం చేసి అడిగిన వారికి మాత్రం, ప్రశ్నించిన వారికి మాత్రం అన్యాయం చేసి చెంటు భూమి లేకుండా చేశారు. అంటే అగ్రవర్ణాల వారి భూములు ఏ విధంగా మోసం చేస్తున్నారు, అగ్రవర్ణాలను ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారు, అగ్రవర్ణాల వారిని హిందువులు ఏ విధంగా ఇతర మతాలకు పంపించడానికి కుట్ర పన్నుతున్నారు అనే దానికి ఇది నిదర్శన నిదర్శనం. అన్యాయాన్ని ప్రశ్నించిన శాంతి వ్యక్తిని కోర్టుల చుట్టూ కేసుల చుట్టూ తిరిగి ఆ కోర్టుల్లో న్యాయం పొందినప్పటికీ అవి రికార్డే కాకుండా చేసిన సందర్భాలు కూడా ఈ విధంగా అగ్రవర్ణాల రైతులకి ఉన్నాయి. కోర్టులు తీర్పిచ్చిన తర్వాత ఆ భూమి స్వాధీనం చేసుకున్న తర్వాత వెంటనే రికార్డు చేయాల్సిన వాళ్ళు కూడా రికార్డు చేయకుండా, తర్వాత రికార్డు చేయని కారణంగా మళ్ళీ దౌర్జన్యాలు, అంటే అసలు ఇప్పుడు డిస్ప్యూట్లో ఉన్న ల్యాండ్ పక్కన పెట్టి డిస్ప్యూట్ లేనిది కోర్టు తీర్పిచ్చింది, కోర్టులో రికార్డు అయిన భూమిని అయినా మార్చాలి కదా, మార్చరు. ఎందుకంటే అగ్రవర్ణాల మీద కక్ష కట్టుకొని ఉద్యోగాల్లో చేరిన వాళ్ళు ఉద్యోగంలో పొంది జీతాలు తీసుకుని ఒక కులం మీద ద్వేషం పెంచుకొని ఉద్యోగాలు చేసి జీతం పొందడం అనేది ఎంత నేరమో మీరే ఆలోచించండి. ఆ విధంగా ఆ వ్యక్తి భూముల విషయంలో తిరిగి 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 అతన్ని కూడా కాటికి పంపారు. ఎంతమంది రైతులు కాటికి పోతున్నా కూడా అగ్రవర్ణాలకు జరుగుతున్న అన్యాయాలు ప్రశ్నించే వాళ్ళు లేరు. అగ్రవర్ణాల వారు అన్యాయానికి గురవుతున్న పరువు కోసం పరువు పోతుందనే ఉద్దేశంతో బయటకు వచ్చేవాళ్ళు లేరు. అడిగిన వాడిని మాత్రమే నీకు న్యాయం చేసే ఇదే ఈ భారత మన రాజ్యాంగం మన అగ్రవర్ణాలకు అనుకూలంగా ఉందనుకుంటున్నావు, నువ్వు ప్రశ్నించి ఉపయోగం ఏందనేటువంటి ప్రశ్నించేవాళ్ళు, ఎదురుదాడి చేసేవాళ్ళు ఎక్కువైపోయారు.
అగ్రవర్ణాల వారి పేరుతో ఇప్పుడు ఏ కులం అయితే ఆ కులం పేరు చెప్పుకొని మోసం చేసేవాళ్ళు ఎక్కువయ్యేవారు. భూముల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే, నిరంతరం జాగ్రత్తగా ఉండకపోతే భూములు తక్కువ అని చెప్పే ఉద్దేశంతో అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేసే సమాజంలో చాలామంది సేవకులుగా ట్రస్టుల్లో చేరారనేటువంటి ఉద్దే చేరారని మీకు తెలియజేస్తూ, విధుల్లో కూడా సహకరించకుండా రోజుకొక తప్పు చేసి ఆ తప్పు నిరంతరం తప్పులు చేసుకుంటూ పోతారనమాట వాళ్ళు. వాళ్ళకి శిక్ష ఉండదని, తప్పులు చేసి రాను మేము చూసుకుంటామని చెప్పేవాళ్ళు వెనక పక్క ఉండడం వల్ల, తప్పులు చేయని వాళ్ళకి సపోర్ట్ లేని వాళ్ళు చేయని వారిని నిరంతరం టార్గెట్ చేస్తూ ఆర్థికంగా దెబ్బతీస్తూ ఏ విధంగా ఉన్నారో ఈ సమాజంలో అనేది తెలియజేస్తూ, అగ్రవర్ణాల వారు మనుషులు కాదా, అగ్రవర్ణ రై అగ్రవర్ణ రైతు రైతు కాదా అనేటువంటి భావంతో హిందూ దేవుళ్ళని మోసం చేసే వాళ్ళకి ఎందుకు భూములు పట్టాలు ఇస్తున్నారు, హిందూ దేవుళ్ళని మోసం చేయకుండా విశ్వాసంగా ఉండేవారు ఎందుకు పట్టాలు అనే విషయం ఆలోచించాలని, స్వాతంత్రం వచ్చిన తర్వాత భూములను ట్రస్టులను ఆధారంగా చేసుకుని భూములు అమ్ముకున్న వివరాలన్నీ బయటికి ఒక్క ఎంక్వైరీ కూడా జరగలేదని, ఈ హిందూ మతానికి సంబంధించినటువంటి భూములు ఈ హిందూ ట్రస్టులకు చెందిన భూములు అమ్ముకొని ఇతర కొన్నవారు కూడా ఇతర మత సంస్థలను ఏర్పాటు చేసుకున్న విషయం కూడా ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నారో అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఒక మతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇంకొక మతాన్ని దెబ్బతీయాలా అనేటువంటి ఆశ్చర్యమైనటువంటి మాటలు తప్ప సమాజంలో మార్పు లేదని తెలియజేస్తూ, అగ్రవర్ణాల వారు కూడా మనుషులే, అగ్రవర్ణాల వారు కూడా మనుషులే అనేటువంటి భావంతో ప్రతి ఒక్కరు ఉండాలని తెలియజేస్తూ, కామన్ మ్యాన్గా అగ్రవర్ణ వ్యక్తులు బతుకుతున్న వాళ్ళని ఏ విధంగా గొడవల్లోకి లాగుతున్నారో, ఏ విధంగా హింసిస్తున్నారో, ఏ విధంగా అధికంగా దెబ్బతీస్తున్నారో, సేవకులుగా చేరిన అగ్రవర్ణాల వారిని ఏ విధంగా దారుణంగా దెబ్బతీస్తున్నారో, ఏ విధంగా అణగదొక్కుతున్నారో, రెడ్డి అని పేరు పెట్టుకొని ఏ విధంగా మోసాలు చేస్తున్నారో, ఏ విధంగా మేము అనేటువంటి భావంతో ఇతర మతాలతో చేతులు కలిపి ఇతర హిందూ ట్రస్టులో ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో అనేటువంటి అన్ని విషయాలు కూలంకషంగా ఒక పగడబందిగా చేయగలిగే వ్యక్తి పుడితే తప్ప ఈ హిందూ ట్రస్టులు హిందువులకి రక్షణ ఉండదు, హిందూ అగ్రవర్ణాలకి రక్షణ ఉండదు, అగ్రవర్ణాలకి న్యాయం ఉండదు. నష్టపోయిన వ్యక్తులు బాధపడుతూ ఎంతోమంది అగ్రవర్ణాల వారు కాటికి పోతున్నారు. ఎంతోమంది హిందువులు ఇతర మతాల రక్షణ కోసం ఇతర మతాల్లో చేరిపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మేలుకోవాలని అగ్రవర్ణాల వారు అగ్ర ఈ హిందువులు కూడా హిందువుల్లో హిందువులు మోస మోసపూరితమైన హిందువులు కూడా పూర్తిగా నమ్మకూడదని, హిందువుల్లో కూడా ధనం కోసం ఈ విధంగా పంతులు కూడా మోసాలకు పాల్పడుతున్నారు. పంతులు కూడా ఈరోజు ఇంతకుముందులాగా నిజాయితీగా లేరని, వాళ్ళ ధనం కోసం ఎన్ని కుట్రలు చేస్తున్నారో, బినామీ కేసులు ఏ విధంగా ఇస్తున్నారో, బినామీ కేసులు వేయించడం, ఖాయం చేసిన వారిని మోసం చేస్తూ ఈ విధంగా ఉంటున్నారని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.